శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున కరువైపోతున్న నడిచే దైవాలు, ఇదండి సబ్జెక్టు. కరువైపోతున్న నడిచే దైవాలు. నడిచే దైవం అనగానే పెద్ద పెరియార్ అని మనం అంటాం. పెద్ద పెరియార్ అంటే కంచి మహాస్వామి అని, అంటే కంచి కామకోటి పీఠానికి చెందినటువంటి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని నడిచే దైవం అని పిలిచేవారందరూ. నిజంగా ఆయన అపరశివుడు, నడయాడే ఒక ఆధ్యాత్మిక శిఖరం, ఆధ్యాత్మిక కెరటం, ఆధ్యాత్మిక రూపం, ఆధ్యాత్మిక కీర్తి, ఆధ్యాత్మిక దీపం, అఖండ దీపం. ఆయన నియమనిష్టలు కానీ, ఆయన ఆచరించిన విధానం కానీ, ఆయన ఆధ్యాత్మికంగా హిందూ మతోద్ధారణకు, హైందవ సంస్కృతిని కాపాడటానికి ఆయన తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహానీయుడు, మహానుభావుడు. ఆయన్ని నా తరం, నిన్నటి తరం, మొన్నటి తరం, రేపటి తరం వాళ్ళు కూడా చూశారో లేదో తెలియదు కానీ ఈ రోజు వరకు కూడా మనం గూగుల్లో కంచి పరమాచార్య అని కొడితే ఆయన వీడియోలు వస్తాయి. అలాంటి మహానుభావులు మతోద్ధారణకు, హిందూ మతోద్ధారణకు, ఆధ్యాత్మికత చైతన్యాన్ని పెల్లుబుకటానికి, అందరిలో సమైక్యత తీసుకురావటానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. స్వామీజీలుగా అవతరించి సన్యాస దీక్ష స్వీకరించి. నిజంగానే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి, పూర్వకాలంలో నుంచి కూడా మనకున్నటువంటి శృంగేరి శారదా పీఠం అనుకోండి, లేకపోతే కంచి పీఠం అనుకోండి, పుష్పగిరి పీఠం అనుకోండి, ఏ పీఠమైనా సరే పెద్ద పెద్ద పీఠాలన్నీ కూడా ఉన్నది ఒక హిందూ మతోద్ధారణ కోసం అనాదిగా కంచి పరమాచార్యుడిని కానీ మొత్తం నాలుగు పీఠాలని మొత్తం హిందూ మతోద్ధారణకు, అలాగే హిందూ జాగృతపరచడానికి మరి ఆదిశంకరాచార్యుల వారు నెలకొల్పారని చెప్తూ ఉంటారు ప్రతీతి. ఆదిశంకరాచార్య కూడా అంతే, అది చిన్న వయసులోనే ఆయన హిందూ మతాన్ని ఉద్ధరించాలి, హిందూ మతంలో సమైక్యత తేవాలి అని ఆయన సన్యాసం స్వీకరించారు. ఆ రోజుల్లో ముస్లిం మతం బాగా ప్రబలిపోయి హిందువుల్ని ఊచకోత కోయటం, హిందువుల్ని చిత్రహింసలు పాలు చేయటం, హిందూ సామ్రాజ్యాన్ని, హిందూ స్త్రీలను, హిందూ మతోద్ధారకులను సర్వనాశనం చేయటం, హిందూ దేవాలయాల్ని కూల్చటం, హిందూ మతానికి గ్లాని కలుగుతున్నటువంటి సమయంలో ఎంతోమంది మతోద్ధారకులు హిందూ మతాన్ని కాపాడటానికి, హిందువుల్లో చైతన్యం తేవటానికి ఆ రోజుల్లో అవతరించారు అవతరించారు. అలాంటి వాళ్ళల్లో ఆదిశంకరాచార్యుడు ఒకరు. అతి చిన్న వయసులోనే ఆయన మొత్తం దేశం పర్యటన చేసి అనేక రాజ్యాలలో హిందూ ప్రతిష్టాపన చేసి వాదోపవాదాల్లో తన అనర్గళమైనటువంటి ప్రతిభతో, ప్రతిభా పాటవాలతో హిందూ మతోద్ధరణకు విశ్వవ్యాప్తి చేయడమే కాదు, సౌందర్య లహరి లాంటి, కనకధార స్తోత్రం లాంటి ఎన్నో గ్రంథాలను మనకు అందించారు. ఆయన చిన్న వయసులోనే మరణించారు, ముప్పై రెండేళ్ల వయసు లోపలే, చిన్న వయసు, అతి చిన్న వయసులోనే, ఇంకా తక్కువేమో నాకు రూఢీగా తెలియాలంటే. మహానుభావులు, అలాంటి మహానుభావులు ఎందుకు వచ్చారు, ఎందుకు వాళ్ళ ఉద్దేశం? అలాగే ఎన్నో దేవాలయాల్లో ఎన్నో దేవాలయాల్లో అమ్మవారు కొంచెం వక్ర దృష్టితో చూస్తుంది, ఉగ్ర రూపంతో ఉంది అంటే ఆ రూపాన్ని మార్చి, అక్కడ యంత్రాన్ని మార్చి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళతో, అలాగే అమ్మవారిని కూర్చోబెట్టుకొని ప్రత్యక్షంగా అమ్మవారితో మాట్లాడినటువంటి మహానుభావుడు ఆదిశంకరాచార్యుడు. ఆయన కథలు విన్నా, ఆయన కథలు చదివినా సరే మనకు అనిపిస్తుంది, ఆహాహాహా ఎలాంటి మహానుభావుడు రా అని చెప్పి అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో. ఆ తర్వాత అలాంటి వ్యక్తినే మళ్ళీ మనం చంద్రశేఖర సరస్వతి స్వామి వారి రూపంలో చూసాం. ఎంత నియమం, ఎంత నిష్ఠ పీఠాధిపతులకు ఆ రోజుల్లో, ఎంత మడి, ఎక్కడికైనా సరే పాదచారులుగా వెళ్ళేవారు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు. ఎంత దూరమైనా సరే మా మేనా ఉండేది. ఏదైనా అలసటగా అనిపిస్తే ఆ మేనాలో ఎక్కి ఆ మేనాలో కొంచెంసేపు సేద తీరి మళ్ళీ కాలినడకన ఎక్కడో అక్కడ ఒక చెట్టు, లేకపోతే ఏదైనా ఒక నీడనో, లేకపోతే ఒక గోశాలలోనో పడుకుండేవారు. ఆయన అతి సాధారణమైనటువంటి జీవితం గడిపారు. భిక్ష అంటే ఓ చిన్న ముద్ద అన్నం తినేవారు, లేకపోతే సృష్టిగాను పుష్టిగా కాదండి. నిజంగా ఆలోచిస్తే, అంటే ఇక్కడ నేను విమర్శించట్లేదు ఎవరిని, ఆ రోజుల్లో సకల సుఖాలు, సకల విలాసాలు, సకల సౌభ్య సౌభాగ్యాలు, సకల భోగాలు ఉన్నా సరే వాటినన్నిటి పరిత్యజించినటువంటి మహానుభావులు స్వామీజీలు ఉన్నారు.
చంద్రశేఖర సరస్వతి స్వామి ఎందుకు ఉదాహరణ, చక్కని తార్కాణం. ఆ మహానుభావుడు ఎంతో మందిని మార్గదర్శకంగా ఉంచి మరి కంచి పీఠాన్ని ఉద్ధరించి ఎంతో మన ఆధ్యాత్మిక చింతన పెంచాలి జనాల్లో, వాళ్ళ ఉద్దేశం అది. ఆ రోజుల్లో జనం కూడా ఆయన మహాసభలు పెట్టి, ఆధ్యాత్మిక సభలు పెట్టి ఏదైనా ప్రసంగం ప్రవచనం చేస్తుంటే అలా విని వినేసేవాళ్ళు, అలా వినేవాళ్ళు. పాదయాత్రలు ఆయన చేసినవి అన్నీ ఇన్ని కాదు. ఆ తర్వాత ఆధ్యాత్మిక కరువైపోతుంది. అంటే నేను ఇక్కడ ఎవ్వరిని కించపరచట్లేదు, ఏ ఒక్క వ్యక్తిని కూడా, ఏ ఒక్క మతాన్ని, ఏ ఒక్క ఇదిని, సనాతన ధర్మాన్ని కూడా. నేను రాను రాను పరిణామక్రమం ఎలా మారిందంటే, ఈ రోజుల్లో పీఠాధిపతుల యొక్క సంస్థానాలు కానీ వాళ్ళు ఉండేటువంటి విధానాల్లో కూడా ఒక సౌకర్యం, ఒక సౌలభ్యం, ఒక ఏసీ రూమ్లు, వాళ్ళు పడుకోవటానికి చక్కటి బెడ్స్, అలా విలాసవంతంగా. అంటే ఇక్కడ తప్పు పట్టట్ల, ఏ కిందే పడుకోవాలి, లేకపోతే ఇంకోటి గోశాలలోనే పడుకోవాలి, అలాంటివి లేవు. ఇక్కడ అన్నీ ఉన్నాయి. పీఠానికి సంబంధించి ఆస్తులు బాగా ఎక్కువ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గోశాలలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏంటి ఎంతోమంది వస్తున్నారు స్వామీజీలు, ఎంతోమంది ఉన్నారు, ఎందుకని ఆకట్టుకోలేకపోతున్నారు? ఎవరికి వాళ్ళే గ్రూపులు అయిపోతున్నారు. ఒకళ్ళ దగ్గరికి వెళ్తుంటే కొంతమంది భక్తులు, ఇంకో స్వామి దగ్గరికి ఇంకొంతమంది భక్తులు, అలా విభజించి పాలించేలాగా డివైడ్ అయిపోతున్నారు. ఈ స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఆ స్వామిని ఏదో విమర్శించటం, ఇట్లా ప్రపంచవ్యాప్తంగా తయారైంది ఈ రోజున హిందూ మతంలో. ఆయన్నే నమ్మకం, కొంతమంది ఆ స్వామినే మేము నమ్ముతాం. ఇక్కడ పేర్లు ఎందుకు చెప్పట్లేదంటే బాగుండదు పేర్లు చెప్తే. ఈ స్వామి మాకు కావాలి, ఈయన దగ్గరికే వెళ్తాం. అలా కొంతమంది అయితే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చేస్తున్నారు, కొత్త కొత్తగా కొత్త కొత్తగా కొత్త పేర్లతో. అలాగే మేము స్వామీజీలం అని చెప్పి కొంతమంది ప్రవచనాలు వింటుంటే చాలా లౌక్యంగా, కమర్షియల్గా ఇంగ్లీష్ మేళవించి వాళ్ళు ఏం చెప్తున్నారో తెలియట్లేదు. కొంతమంది స్వాములను చూడండి మీరు ఎలా ఉంటారంటే పుష్టికరంగా, పౌష్టికంగా. అంటే అలా బక్క చిక్కిపోయి ఉండాలని నేను అనట్లేదండి, ఉండాలి చక్కగా. అంటే ఓ స్వామీజీ అనగానే ఒక దేదీప్యమానమైనటువంటి ఒక వెలుగు వాళ్ళలో ప్రసరించాలి, గ్లో ఉండాలి, వాళ్ళల్లో గ్రేస్ ఉండాలి. చూడంగానే చేతులెత్తి దండం పెట్టాలనిపించాలి. అట్లా ఏమైనా ఏందో ఎవరికి వాళ్ళే, ఎవరి ధోరణిలో వాళ్ళే.
ఎలాంటి టైంలో వీళ్ళు వస్తారు అని అంటే, ఏదైనా సరే చిన్న హాని, హిందూ మతంలో ఏదైనా గొడవలై ముస్లిమ్స్ హిందువుల గొడవలైనప్పుడు ఓ స్టేట్మెంట్ ఇవ్వటానికి మాత్రమే వస్తారు. మిగతా అప్పుడు వాళ్ళు ఎక్కడో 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 ఉంటారు. ఏదో భక్తులు వెళ్తారు, ఓ దండం పెట్టుకుంటున్నారు, వస్తున్నారు. అసలు ఏమిటి ఆధ్యాత్మికత రాను రాను ఎలా అవుతుంది? మోటివేషన్ ఎలా అవుతుంది? జనంలో మార్పు వస్తుందా? ఇప్పుడు వృద్ధతరం అయిపోతుంది, ముసలితనం అయిపోతుంటే, అంతరించిపోతుంటే ఆ తర్వాత ఇంకేంటి? యూత్ ఆధ్యాత్మికత వైపు మళ్ళట్లేదే. ఆధ్యాత్మిక ప్రసంగాలు వినేటట్టుగా వీళ్ళు ప్రవచనాలు కానీ ప్రయోగాలు కానీ మరి ఎట్లా ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళని కూడా యూత్ని ఆకట్టుకునే విధంగా ఏదైనా చెయ్యాలి. యూత్ వస్తున్నారా? యూత్ రావట్లేదు కదా. యూత్ ఎంతసేపు చూసినా చూస్తున్నాం, సంస్కృతి మారిపోయింది. ఆధ్యాత్మికత శాతం ఇరవై శాతం ఉంటే ఎనభై శాతం పాపకూపంలోనే ఉంటున్నారు జనాలంతా. పాపకూపం అని అంటే అనేకమైనటువంటి చెడు వ్యసనాలనే పాపకూపం అంటున్నా నేను. పబ్బులు, హబ్బులు, ఏమండి సంస్కృతి విష సంస్కృతుల్లో ఉండిపోతున్నారు. తెల్లారు లేస్తే ఎన్నో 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 చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం. సవతి తల్లి నిన్న నిన్నే పేపర్లో వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది, సవతి తల్లి కొడుకుని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఓ సవతి తల్లి కొడుకు కలిపి. ఎక్కడైనా ఉందండి? ఎంత దారుణమైనటువంటి దైన్య స్థితిలో మనం ఉన్నాం అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? స్వామీజీలు ఖండించడం కాదు, ఈ మతోద్ధరణకు ఇలా మారిపోతున్నారే వీళ్ళంతా, ఇలా వీళ్ళందరినీ ఏదో ఉద్ధరించడానికి, ఓ జాగృత పరచడానికి యువ సమ్మేళనాలు నిర్వహించాలి. ఒకసారి వస్తే వస్తారు, లేకపోతే లేదు. యూత్కి ప్రత్యేకమైనటువంటి మీరు విశ్వవిద్యాలయాలకు వెళ్ళాలి, విశ్వవిద్యాలయాల్లో ప్రవచనాలు పెట్టించండి. ఎక్కడో బహిరంగ ప్రదేశాల్లో పది మంది వచ్చేటట్టుగా పెట్టుకుంటుంటే అక్కడికి ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళే వస్తున్నారండి. ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి పెద్ద తరం, పెద్ద తలకాయలు, జుట్టు పండిపోయిన వాళ్ళు, జుట్టు రాలిపోతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళే వస్తున్నారు. అంతే తప్ప యువత ఆకట్టుకోవట్లేదు. మనమే వెళ్ళాలి యువత దగ్గరికి. స్వామీజీలు నా ఉద్దేశంలో మార్పు తేవాలి. కనీసం వంద మందిలో ఒక పది మందిలో అయినా సరే ఒక మార్పు వస్తుంది. విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, మనమన్నీ ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి. అక్కడ మన ప్రవచనాలు ప్రసంగాలు పెడితే ఎందుకు కాదనరు వాళ్ళు? తప్పనిసరిగా స్వామీజీలు వస్తున్నారంటే సంతోషిస్తారు. స్టూడెంట్స్ ఉన్న వైపు పెడితే అక్కడ స్టూడెంట్స్ సందేశాలు ఇవ్వండి.
కొంతకాలం మరి అనకూడదు కానీ పరిపూర్ణానంద స్వామి వారు అపర వివేకానందుడని ఆయనకి పేరు తెచ్చుకున్నారు కొంతకాలంలో. చైతన్యం జాగృతపరుస్తూ యూత్లో మార్పు తేవటానికి, ఆయన యూతే, ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రవచనాలు చేసేవారు. తర్వాత మరి ఆయన ఎందుకనో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో లైమ్ లైట్స్లోకి రాకుండా, అంటే వెలుగులోకి లేకుండా ఆయన అలా ఉండిపోతున్నారు. అర్థం అంటే ఆరోగ్యరీత్యానా లేకపోతే ఇంకేంటో తెలియదు కానీ ఎట్లాగూ అదే అర్థం కావట్లేదు. రాను రాను ఒక వేద పండితుడు, వేద పండితుడు అనగానే ఒక ఘనాపాటిలాగా చక్కగా చెవులకు దిద్దులు, జంధ్య పోగు, అలాగే విభూది రేఖలను నుదిటిన పెద్ద బొట్టు, పిలక, శిఖ ఇవన్నీ ఉన్న కనుమరుగైపోతున్నారు. రాను రాను మీరు చూడండి, పూజారులు కూడా మారిపోతున్నారు. పూజారులు గుళ్ళల్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఒక చొక్కాలు వేసేసుకుంటున్నారు, లేకపోతే అసలు జంధ్యం కనపడకుండా చేసుకుంటున్నారు. ఇష్టం అంటే వెరైటీ పూజారులు నార్త్ ఇండియాలో అయితే మొత్తం చెప్పక్కర్లేదు, పూజారులను మనం గుర్తుపెట్టలేదు. చొక్కాలు వేసుకుంటున్నారు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని కూడా తిరుగుతుంటారు. మన కలకత్తా అటువంటి వైపు దక్షిణ వేయి అని చెప్పి తలకాయ పట్టుకొని దక్షిణ వేసేంత వరకు వదలరు, అంత దౌర్జన్యం చేస్తారు భక్తుల మీద. ఇక సౌత్లో ఇంకా కాస్త కూస్త పూజారత్వం అర్చకత్వం ఉంది, అది కూడా మారిపోతుంది. గుళ్ళకి వెళ్ళటం తగ్గిపోయింది. ఏదైనా పండగలు పబ్బాలు వస్తేనే గుళ్ళకి వెళ్తున్నాము అంతే, అంతవరకే వెళ్ళి దండాలు పెట్టుకుంటున్నాం, దశకాలు. ఆ రోజునే విశేషమైన రోజునే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. ప్రతిరోజు ఎవ్వరు వెళ్ళట్లేదు. దేవాలయాలకి నిధులు ఎలాగూ, దేవాలయాల్లో ప్రసాదాలకు ఎలాగూ, దేవాలయాలు మిగతా రోజుల్లో చూడండి, శుక్రవారం రోజు కళకళలాడిపోయినట్టుగా మిగతా రోజుల్లో అమ్మవారి గుళ్ళు కళకళలాడిపోతూ ఉండవు, అయ్యవారి గుళ్ళు కళకళలాడిపోతూ ఉండవు. మంగళవారం ఆంజనేయ స్వామి గుడి వస్తే మంగళవారం నాడు శనివారం నాడు కళకళలాడుతూ ఉంటుంది. షిరిడి సాయినాథుడిది ఏదైనా మందిరాలు ఉంటే గురువారం నాడే కళకళలాడుతుంటాయి. కేటాయించేసేసారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడికి, అంతే. ఆ రోజున వెళ్ళటం, దండం పెట్టుకోవటం, రావటం, రోజు టైం. ఆ రోజున వెళ్తున్నప్పుడు రోజు ఎందుకు వెళ్ళరు భక్తులు? రోజు ఎందుకు? ఈ నిత్య కళ్యాణం పచ్చతోరణం లాంటిది మనకి ఏంటయ్యా అంటే ప్రపంచంలో ఒక తిరుపతి, తిరుమల మనకి మనకి తెలిసినంత వరకు. మిగతావన్నీ కూడా పుణ్యక్షేత్రాలు, యాత్రాస్థలాలుగా, యాత్రా కేంద్రాలుగానే నార్త్ ఇండియాలో వెళ్ళొస్తుంటారు కుటుంబాలు. ఎట్లా ఆధ్యాత్మికత తగ్గిపోతుంది. ఆధ్యాత్మికత అంటే మనుషుల్లో సత్ప్రవర్తన కలిగించటమే ఆధ్యాత్మికత, అంతే తప్ప నువ్వు మంత్రాలు నేర్చుకో, బీజాక్షరాలు నేర్చుకో, సంధ్యావందనాలు నేర్చుకో, ఇవేం చెప్పం మేము, చెప్పరు వాళ్ళు. వాళ్ళు మతోద్ధారకులు, వాళ్ళే హిందూ ప్రతినిధులు కాబట్టి వాళ్ళవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు కనీసం ఆ ప్రవచనాలకైనా వెళ్తూ ఉండాలి కదండి. ఎవ్వరు ప్రవచనాలకు వెళ్ళట్లేదు, ఎవ్వరు ఏం లేదు. యోగా క్లాసులకు వెళ్తున్నట్టుగా దాంట్లో ఆరోగ్యానికి ఇస్తున్నటువంటి శ్రద్ధ భక్తికి తగ్గిపోయింది, భక్తికి శ్రద్ధ లేకుండా పోయింది ఈ రోజున. అదే అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడంతా కూడా ఎంతోమంది పరివ్రాజకాచార్యులు వస్తున్నారు, ఎంతోమంది కంచిపీఠానికి సంప్రదాయం ఉత్తరాధికారులు వస్తున్నారు, ఎంతో మనకి పుష్పగిరి స్వామీజీ, తర్వాత ఇంకొక స్వామీజీ, ఇంకా పీఠాలు ఉన్నాయి, బోర్డులు ఉన్నాయి మనకి. ఈ పీఠాలకన్నిటికీ వస్తున్నారు. ఏంటి దానివల్ల ఏంటి, ఎట్లా ఓ చైతన్యాన్ని జాగృత పరుస్తూ ఒక సమ్మోహన శక్తిలాగా, ఒక ఆకర్షణగా రావాలి. ఇప్పుడు మహనీయులు ఎందరో ఉన్నారు, విధుశేఖరేంద్ర సరస్వతి స్వామి వారని, అలాగే పుష్పగిరి పీఠానికి సంబంధించు, లేకపోతే ఇంకేదైనా మన గణపతి సచ్చిదానంద స్వామీజీకి సంబంధించు, ఇలాంటి వాళ్ళల్లో యూత్ ఉన్నారు. గణపతి స్వామీజీ తర్వాత అనువంశికంగా ఇంకొకరు ఉన్నారు ఉత్తరాధికారి. ఇలాంటి వాళ్ళంతా యూత్, వాళ్ళంతా ప్రతినిధులుగా బయలుదేరాలి. ఎంతసేపు మనం పీఠాల్లోనే కూర్చొని పీఠాలకు వచ్చేటువంటి వాళ్ళకి ప్రవచనాలు కాదు, చాతుర్మాస్య దీక్ష చేయటమే కాకుండా విస్తృతంగా ఉభయ తెలుగు రాష్ట్రాలు, తెలుగు వాళ్ళు కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పర్యటనలు చేసి ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక మహాసభలు నిర్వహించి కాస్త కూస్తో మార్పు తీసుకురావాలి. ఈ పెద్ద తరం వెళ్ళిపోయిన తర్వాత, అరవై ఏళ్ళు కనుమరుగైపోయిన తర్వాత, వృద్ధాప్య తరం కనుమరుగైపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, what next? గుళ్ళల్లోకి యూత్ రారు, ఆధ్యాత్మిక ప్రవచనాలకి అంటే అనొచ్చు ఈ యూత్ అప్పటికి మళ్ళీ నలభై ఏళ్ళ వాళ్ళు అవుతారు, వృద్ధులు అవుతారు, అప్పుడు తప్పనిసరిగా రావాలి, అది రొటీను సైకిల్ చక్రం అని. ఏమో ఏం చెప్తాం, ఇప్పుడే అరవై ఏళ్ళ వాళ్ళే దుర్మార్గాలు చేస్తున్నారు కాదంటారా? అరవై అరవై ఐదు ఏళ్ళ వాళ్ళకే కానీ కొన్ని కొన్ని బుద్ధులు పుడుతున్నాయి, అలాంటి వాటిలో ఉంటున్నారు. గుళ్ళు గుళ్ళే, దర్శనాలు దర్శనాలే, దోపిడీలు దోపిడీలు. తిరుపతి వెళ్తున్నారు ఎంతోమంది, దర్శనాలు చేసుకుంటున్నారు, ఎంతవరకు అంతవరకే. రాగానే వాళ్ళ వ్యాపారం వాళ్ళు, వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ లాభాలు వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ఏ వ్యాపారమైనా సరేనండి, ఏదైనా పెట్టుకున్నా సరే ప్రజలను మోసపుచ్చుతున్నారు. మరి దేవుడు మనం వాళ్ళ కొట్లల్లో చూడండి, వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళ కొట్లల్లో, పెద్ద పెద్ద వాళ్ళ దాంట్లో పెద్ద దేవుడు బొమ్మలు బోల్డ్ ఉంటాయి చుట్టూ. కానీ ఎంత మోసం చేస్తున్నారో, ఎంత అధిక ధరలకు సరుకులు అమ్ముతున్నారో, వాటిలో ఎన్ని కల్తీలు ఉన్నాయో, ఎంత కల్తీ సరుకులు ఉన్నాయో ఎవరికైనా తెలుసా? మనకి నిజాయితీగా నిక్కచ్చిగా ధర వరలు ఉండట్లేదు. వ్యాపారం వ్యాపారం అన్న తర్వాత మరి తప్పదు, ట్యాక్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఓకే పెట్టుకోవాలి. కానీ మరీ విపరీతంగా దోచేసుకుంటున్నారు. అడిగే వాళ్ళు లేరు, అడగట్లేదు. ఎవరికి వాళ్ళే పేటిఎంలు ఉన్నాయి కదా, కార్డ్స్ తీసేసుకోవటమే. రేట్లు ఎంత అని కూడా అర కేజీ కందిపప్పు, కేజీ పప్పు, ఐదు కేజీలు కందిపప్పు, బియ్యం ఏమైనా అంటే ఆడేసేస్తాడు రేట్లు. కందిపప్పు ఎంత కేజీ అని ఒక్కళ్ళు అడుగుతున్నారా? మినపప్పు కేజీ ఎంత, నూనె ఎంత కేజీ అని ఒక్కళ్ళు అడగట్లేదు. వాడు చెప్పట్లేదు, టక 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 వేసేస్తాడు. వేసేసి ఏంటి మా సంగతి ఏంటి, తగ్గించారా షావుకారు గారు అంటే, ఆ తగ్గించారు ఇదిగోండి అని చెప్పు, ఇరవై రూపాయలు ఎంత తగ్గించినట్టు చూపిస్తాడు. ప్రతి చోట ఇదే ఉంటుంది. ప్రతి చోట మనం రేట్లు అడగట్లేదు, వాళ్ళు రేట్లు చెప్పట్లేదు. అట్లా ఎలాంటి సరుకు ఇస్తున్నారో తెలియదు. వాడిచ్చింది ఇచ్చిపుచ్చుకు మనం తీసుకొని వస్తున్నాం. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కానీ మన ఇంటి ఇల్లాలు చెప్తుంది, ఏమండి ఇంట్లో అన్నీ కూడా రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఏంటండి చెవులు ఉన్నాయి, అవి ఉన్నాయి, పర్వాలేదే ఏదో ఒకటి అడ్జస్ట్ చేయవే బాబు, నేను వెళ్ళలేను మళ్ళీ ఎంత దూరం షాప్కి అనేసి వదిలేస్తున్నారు. ఇంత మోసపూరితంగా ఉన్నప్పుడు ఇంత ఆధ్యాత్మికత ఇంకెక్కడొస్తుంది? స్వామీజీలు పట్టాలి, నడుం కట్టాలి, ప్రవచనాలు విశ్వవిద్యాలయాలకు వెళ్ళాలి, స్టూడెంట్స్ మధ్యలోకి వెళ్ళి చేస్తే కొంచెం కాపాడుకుంటున్న వాళ్ళం అయిపోతామేమోనని అనిపిస్తుంది నాకు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.